పెట్టడం. ఇది పాత కాలంలో ఇది ఇమేజ్ ఉండేది. ఇప్పుడు నా ఐడియా ఏమంటే, జైల్ డిపార్ట్మెంట్ ఒక కల్చరల్ సెంటర్, ఒక growth centre, industrial centre, education సెంటర్గా మాట్లాడాలి. అంటే మొత్తం జైలుకి క్రైమ్కి తగ్గించి ఈ జైలు ఖాళీ చేసేసి, అంటే ఏ ఖైదీలు రాకుండా చూసేసి, తర్వాత ఇవన్నీ జైల్స్కి ఇలాంటి కల్చరల్ ఎడ్యుకేషన్ సెంటర్గా, ఇండస్ట్రియల్ సెంటర్గా, గ్రోత్ సెంటర్గా మార్చేయాలి. ఇది నా ఆలోచన, ఇది నా ఆశయం, ఉద్దేశం. ఇది పెట్రోల్ బంక్, జైలులో ఉన్న పెట్రోల్ బంక్, ఇది ఒక సంస్కృతిలో పరివర్తన. ఇప్పటి వరకు ఏ కల్చర్ ఉండేది, ఏ వర్క్ కల్చర్ ఉండేది పర్టికులర్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో, ఆ వర్క్ కల్చర్ మార్చేసి ఒక వేరే కల్చర్, వర్క్ కల్చర్ స్థాపించడం ఇది జైల్ డిపార్ట్మెంట్ ఇది కృషి, ప్రయాసం. అందుకే మా ఇది పెట్రోల్ పంప్ ఎక్కడో చాలా ఆకర్షణ ఉంది. చాలా ఈ జైల్ డిపార్ట్మెంట్ పెట్రోల్ బంక్ పట్ల ప్రజలు చొరవ తీసుకుంటారు, చూపెడతారు. కారణం ఏమంటే quality, no adulteration, no short supply and తర్వాత ఒక స్వచ్ఛమైన వాతావరణం. అందుకే ఈ జైల్ ఇక్కడ ఉన్న పెట్రోల్ పంప్ లాగానే ఈ సంస్కృతి అంటే బెస్ట్ క్వాలిటీ, చీప్ క్వాలిటీ, తర్వాత నిజాయితీతో పని చేయడం, నిజాయితీతో బిజినెస్ చేయడం, ఇది జైల్ డిపార్ట్మెంట్ ఇది విశేషం. అదేవిధంగా ఇంతకుముందు అందరూ చెప్పినారు, జైల్ డిపార్ట్మెంట్ మొత్తం భారతదేశంలో ఒకే ఒకటి డిపార్ట్మెంట్ ఉంది. అంటే అవినీతి రహిత శాఖ లాగా ప్రకటన చేసేసి ఎవరో జైల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ మీద ఆరోపణలు రుజువు చేస్తుంటే తప్పకుండా 5,000 రూపాయలు బహుమానం ఇచ్చేస్తాము. ఇది మేము ప్రకటించాము. ఇది ఎక్కడో భారతదేశం ఇప్పుడు మొత్తం ప్రపంచంలో 1 to 10 most corrupt కంట్రీస్గా ఒక పేరు సంపాదించుకుంటుంది. ఇలాంటి దేశంలో ఈ జైల్ డిపార్ట్మెంట్ ఇప్పుడు 5,000 రూపాయలు బహుమానం ప్రకటించి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 1 లక్ష కరపత్రాలు మేము పంచుకున్నాం. నెక్స్ట్, స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ భారత్, లేకపోతే హరితహారంలో మన జైలు అంటే జైలు పరిసరాలు ఇప్పుడు ఒక రిజార్ట్గా మార్చేయాలి. ఇది.